అందరికీ నమస్కారాలు. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజటి నా కవిత శీర్షిక వెన్నెల మొక్క. వెన్నెల మొక్క. ఎన్ని రూపాల్లో ప్రజ్వలిస్తావు నువ్వు? కళ్ళతో, కళ్ళలో, మనసులో, ముఖ కవళికల్లో, ఆక్షేపణలకో ఆవేశాలకో, ప్రేమకో ఆదుర్దాకో, ఇంకేవేవో రసాయన చర్యలకో. కొన్ని అక్షరాలను చెట్లు ఊపుతూ పూలై రాలుతుంటావు. ఈ చేతి వేళ్ల నుండి నిశ్శబ్దంగా కాంతిధారవవుతుంటావు. ఈ చేతి వేళ్ల నుండి నిశ్శబ్దంగా కాంతిధారవవుతుంటావు. తడి నిండిన నీ ప్రవాహ ఘోష నిండా, తడి నిండిన నీ ప్రవాహ ఘోష నిండా అలౌకిక సంతోషాలు, ఆనంద చిత్రాలే. అలౌకిక సంతోషాలు, ఆనంద చిత్రాలే. ఖాళీ అవుతున్న గది రంగులు వికల్ప దీర్ఘ తరంగాలు, ఒలకబోయలేని ఊదారంగులు నానిన నాచుమొక్కలు, ఒలకబోయలేని ఊదారంగులు నానిన నాచుమొక్కలు. ఇదిగో ఈ నల్లని గీతల్లో ఎన్నెన్ని బంధనాలు అల్లుతున్నావు, విడగొడుతున్నావు. ఇదిగో ఈ నల్లని గీతల్లో ఎన్నెన్ని బంధనాలు అల్లుతున్నావు, విడగొడుతున్నావు. ఈ అందమైన అల్లికల అంతక్షరాక్షరాలను వెలుగు ముగ్గులను చేస్తూ చెరగని వెలుగునీయడము, చెరగని విలువనీయడము నీకే చెల్లింది. కవిత్వమా ఎంతటి అందానివో నీవు, కవిత్వమా ఎంతటి అందానివో నీవు. అక్షరాలై కురిసే హృదయాలను ఓదార్చే అమ్మవు. కలల సాగులో తడిసి మొలిచే వెన్నెల మొక్కవు, కలల సాగులో తడిసి మొలిచే వెన్నెల మొక్కవు. సంధ్యల నిట్టూర్పులను శృతి చేసి, సంధ్యల నిట్టూర్పులను శృతి చేసి కొత్త రాగాల తీగలల్లి పూలను విరబూయించే నిత్య వసంత వేదికవు. కొత్త రాగాల తీగలల్లి పూలను విరబూయించే నిత్య వసంత వేదికవు. ఏమిచ్చి తీర్చగలం, ఏమిచ్చి తీర్చగలం నీ కృప వెలుగు పూల వానవుతుంటే. ప్రతి క్షణం నీకంకితమంటూ తడుస్తూ తపించడం తప్ప, ప్రతి క్షణం నీకంకితమంటూ తడుస్తూ తపించడం తప్ప. ధన్యవాదాలు.